అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Gautami Chowdary versus Dharma Mahesh ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం రేపుతున్నటువంటి ఒక వ్యవహారంగా కనిపిస్తోంది. ధర్మ మహేష్ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ధర్మ మహేష్ పూర్తిగా నన్ను పట్టించుకోకుండా వేరే మహిళలతో అక్రమ సంబంధాలు పెట్టుకుని నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు అని చెప్పి గౌతమి విమర్శలు చేస్తోంది. పలు మీడియా సంస్థలకు వెళ్తోంది, డిబేట్ల మీద డిబేట్లు జరుగుతున్నాయి. ధర్మ మహేష్ కూడా అదేవిధంగా ఈమెను కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రచ్చరచ్చ జరుగుతుంది. అయితే ఇందులో ఈ రెండు కుటుంబాలకి సంబంధం లేని వ్యక్తుల పేర్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మీకు శేఖర్ బాషా గురించి తెలుసు. శేఖర్ బాషా కూడా అంటే మగవాళ్ళకి చాలా సందర్భాల్లో అన్యాయం జరుగుతుంది, మగవాళ్ళ గోడును ఎవరూ పట్టించుకోవట్లేదని చెప్పి అతను కూడా కొన్ని కేసుల్లో మీడియా ముందుకు వస్తూ ఉన్నాడు, కొన్ని ఆధారాలు చూపిస్తూ ఉన్నాడు. ఎవరైతే భర్తల మీద కంప్లైంట్స్ చేసి మీడియా మీద మీడియాకు వచ్చి రచ్చ చేస్తున్నారో వాళ్ళ బండారం ఇది, వాళ్ళ వ్యవహారం ఇది అని అతను కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. గతంలో మనం చూసాం, రాజ్ తరుణ్ లావణ్య కేసు కావచ్చు, తర్వాత జానీ మాస్టర్ కేసు కావచ్చు, ఇలా కొన్ని కేసుల్లో తన వాయిస్ని బలంగా వినిపించాడు శేఖర్ బాషా. అయితే శేఖర్ బాషాని ఈ కేసులో కూడా శేఖర్ బాషా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో గౌతమి చౌదరి శేఖర్ బాషాను కౌంటర్ చేస్తూ అంటే చాలా దారుణంగా మాట్లాడిన పరిస్థితి. ఒక్కసారి ఆమె ఏమన్నారో చూద్దాం, విందాం, తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడదాం.
వాడు శేఖర్ బాషా గాడు, వాడి పేరే నా నోట్లో నుంచి రావటం వాడి మొహానికి చాలా ఎక్కువ. ఒరేయ్ ఒరేయ్ నీకన్నా రోడ్డు మీద అడుక్కు తింటున్న వాళ్ళు డిగ్నిఫైడ్గా బతుకుతున్నారా? నువ్వు నా గురించి, ఇదిగో నేను నీ గురించి మాట్లాడాలనేది నీ డ్రీమ్, నీ డ్రీమ్ అచీవ్ అయింది, పండగ చేసుకో. నీకు కూతురు ఉంది కదా, నా జోలికి రా, దాని జోలికి నేను వస్తా. ఓపెన్గా చెప్తున్నా, ఏమైనా పీక్కో,
ఇక్కడ అర్థం చేసుకోవాలి మనం, నీకు ఒక కూతురు ఉంది కదా. గౌతమి చౌదరి గారు యాక్చువల్గా శేఖర్ బాషా ఈ కేసులో ఇన్వాల్వ్ అయితే, ఈ కేసులో ఏమన్నా అతను అబద్ధాలు చెప్తుంటే శేఖర్ బాషాను టార్గెట్ చేయాలి. ఎంత బలంగా టార్గెట్ చేయాలో అంత బలంగా టార్గెట్ చేయండి. శేఖర్ బాషాకి ఎంత బలంగా కౌంటర్ ఇవ్వాలనుకుంటే అంత బలంగా కౌంటర్ ఇవ్వండి. శేఖర్ బాషాని ఎంత తిట్టాలనుకుంటే అంత తిట్టండి. కానీ కూతురు ప్రస్తావన తీసుకొచ్చారు. శేఖర్ బాషా నీకు ఒక కూతురు ఉంది, ఇది అసలు ఎవరన్నా యాక్సెప్ట్ చేసేటటువంటి విషయమా? ఆమె ఏమన్నారు మొత్తం మీద ఉండండి.
ఏదైనా పీక్కో. నా ఇంటర్కి టచ్ చేయగలిగితే చేయి, నా ఇంటర్క ఇదిగో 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 ఇక్కడ చేయగలిగితే చేయి. ఏమనుకుంటున్నారు అసలు? ఈ బాత్రూమ్ స్టిక్ ఫేస్ వాడికి ఒక ప్రొఫెషన్ వచ్చింది, వాడికి ఒక బతికే లేదు, ఒక ప్రొఫెషన్ వచ్చింది. అమ్మాయిల మీద డబ్బు సంపాదిస్తాడు, మళ్ళీ ఆడికో కూతురు, మళ్ళీ ఆడికో కూతురు.
ఇప్పుడు దాన్నైనా దాన్ని వాడి కూతుర్ని దాన్ని రేపు నలుగురు రేప్ చేస్తే, అమ్మా మగాళ్ళు మంచోళ్ళమ్మా, నలుగురితో నువ్వు ఎంజాయ్ చేసావు అనుకోవాలి అని చెప్తాడు ఈ బాత్రూమ్ స్టిక్ మొహోడు. అవి వాడి వాడి ఎథిక్స్, అవి వాడి వాల్యూస్.
అది అంటే నిజంగా యాక్ ఎవరూ కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి అంశం ఇది. గౌతమి చౌదరి నిజంగా శేఖర్ భాషని, ఆ శేఖర్ బాషా ఏమన్నా తప్పులు చెప్తా ఉంటే శేఖర్ భాషకు అసలు సరిగ్గా విషయం తెలియకుండా శేఖర్ బాషా మాట్లాడేది తప్పు అనుకుంటే కనుక శేఖర్ భాషని టార్గెట్ చేయాలి. శేఖర్ బాషా నీకు కూతురుంది, నలుగురు ఎవరో రేప్ చేస్తే నువ్వు మగాళ్ళు మంచోళ్ళు అని చెప్పి అప్పుడు కూడా అంటావా? ఇవన్నీ అవసరమా? గౌతమి చౌదరి మీద చాలామంది కూడా కొంత పాజిటివ్గా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. మనం ఆమె ఏదో కుటుంబంలో అన్యాయం జరిగింది, కుటుంబంలో చాలా ఇబ్బందికి గురి చేశారు, ఈమెని శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు, నాకు న్యాయం కావాలని చెప్పి ఆ మీడియా ముందుకు వచ్చింది. ఆమె సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడితే, ఇంత దారుణమైనటువంటి భాషను ప్రయోగిస్తే గౌతమి చౌదరిని సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచన చేస్తారు, మళ్ళీ తిరిగి పునరాలోచన చేసేటువంటి పరిస్థితి ఉంది. ఏమి నిజంగా ఈమె వైపు అసలు న్యాయం ఉందా? ఈమె మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంది, అసలు ఈమె అసలు కరెక్టేనా అని ఇప్పుడు ఆమె మీద డౌట్ పడే పరిస్థితి ఉంది. ఎంత దుర్మార్గంగా మాట్లాడింది ఈమె. ఈమె ఒక మహిళ ఉండి బాధితురాలుగా చెప్పుకుంటున్నటువంటి ఈమె శేఖర్ బాషా పేరును తీసుకొస్తూ నీకు కూతురుంది కదా, ఆ కూతురుని నలుగురు రేప్ చేస్తే అసలు ఎవరన్నా ఈ సమాజం యాక్సెప్ట్ చేసే భాష మాట్లాడుతుందా? నీకు శేఖర్ బాషా మీద కోపం ఉంటే శేఖర్ భాషను టార్గెట్ చేయి. మీడియా ముందుకు వచ్చి శేఖర్ బాషా నువ్వు రా, నువ్వు నేను తెలుసుకుందాం, నీకేం తెలిసిన మా కేసులో మాట్లాడుతున్నావు, నువ్వు ఇంతకుముందు ఏవేవో మాట్లాడావు కదా కేసుల్లో, ఇప్పుడు నా నా కేసుల మీదకు నువ్వు వచ్చావు, నీకు అసలు ఏం తెలుసు, నా కుటుంబ విషయాలు నీకేం తెలుసు, ధర్మమేష్ ఎలాంటి అన్యాయం చేశాడో నీకేం తెలుసు, ఏం తెలుసు నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు, నువ్వు రా, నువ్వు మీడియా ముందుకు రా, నా ముందుకు రా, తేల్చుకుందాం అని చెప్పి శేఖర్ భాషని టార్గెట్ చేయాలా? అది అంతవరకు ఎవరైనా అంగీకరిస్తారు. కానీ మళ్ళీ శేఖర్ బాషా ఫ్యామిలీ జోలికెళ్ళి, శేఖర్ బాషా కూతురు జోలికెళ్ళి, శేఖర్ భాషను కూతుర్ని ఎవడో ఏదో చేస్తే నీ రియాక్షన్ అంటే చెప్పి శేఖర్ భాషని ఒక మహిళ ఉండి, ఒక అమ్మాయి ఉండి ఈ విధంగా మాట్లాడితే ఇప్పుడు ఈమె మీద రివర్స్ అయ్యే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఈమె భాష సరిగా లేదు, ఈమె వ్యవహారం సరిగా లేదు, అంతే కదా. సో డెఫినెట్గా ఇది నేనైతే తీవ్రంగా ఖండిస్తానండి. ఆమె నిజంగా ఏదైనా అన్యాయం జరిగి బాధితురాలైతే ఒక మీడియా పర్సన్గా, జర్నలిస్టులుగా మేమందరం ఆమెకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం, ఆమెకి న్యాయం దక్కాలని కోరుతాం. ఒకవేళ ధర్మ మహేష్ తప్పు అయితే తప్పు అని చెప్తాం. కానీ మాట్లాడేటప్పుడు కొంచెం పద్ధతి ఫాలో కావాలి కదా. మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడతాం అనేది కొంచెం జ్ఞానం ఉండి మాట్లాడక్కర్లా. ఈ విషయంలో మాత్రం గౌతమి చౌదరిని అందరూ కూడా ఈ విషయంలో పర్టికులర్గా శేఖర్ బాషా కూతురు విషయాన్ని ప్రస్తావించి ఆమె మాట్లాడిన మాటలు ఎవరు కూడా అంగీకరించండి. శేఖర్ బాషా కూతుర్ని ఫ్యామిలీని అన్నటువంటి నేపథ్యంలో ఆమె దీనికి సమాధానం చెప్పుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసింది తప్పు, నేను మాట్లాడింది తప్పు అని చెప్పి ఆమె ఒప్పుకొని తీరాల్సిందే. ఏం అవసరం అండి ఫ్యామిలీలకి పిల్లల జోలికి రావాల్సిన అవసరం ఏముంది? నీకు ఏదైనా ఇబ్బంది ఉంటే శేఖర్ భాషను టార్గెట్ చేసి శేఖర్ భాషను విమర్శలు చేయి. కాబట్టి ఒక మహిళ ఉండి ఆ విధంగా మాట్లాడకూడనటువంటి మాటలు రాకూడదు, నోట్లో నుంచి రాకూడనటువంటి ఆ భాష ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు ఈమె ఇంత దిగజారి మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఈమె మీద కూడా క్వశ్చన్ చేసే పరిస్థితి ఉంది. అసలు ఈమె కరెక్టేనా, ఈమె పద్ధతులు కరెక్టేనా, ఈమె ఆలోచన విధానం కరెక్టేనా, ఏమో ధర్మ మహేషే కరెక్టేమో అన్న అన్న పరిస్థితి వస్తుంది ఈ ప్రస్తుతం ఈమె మాట్లాడుతున్న మాటలు చూస్తే. సో డెఫినెట్గా ఈ వీడియో చూసిన వాళ్ళు రియాక్ట్ అవ్వండి. గౌతమి చౌదరి మాట్లాడిన భాషను అసలు ఎవరైనా అంగీకరిస్తారా? ఫైట్ చేయాలి. నీకు ఈ కుటుంబంలో నిన్ను ఇబ్బందికి గురి చేస్తే నువ్వు నిజమైనటువంటి బాధితురాలు అయితే ఫైట్ చేయాలి, అందరూ సపోర్ట్ చేస్తాం నీ వైపు న్యాయం ఉంటే. కానీ ఇంత పర్సనల్గా వెళ్తుంటే నాకు ఇప్పుడు నిజంగానే డౌట్ వస్తుంది, ఈమె కరెక్టేనా కాదా అని. డెఫినెట్గా ఈమె ఈమె మాట్లాడిన దాని మీద రియాక్ట్ అవ్వండి. Please comment.